ఇప్పుడు మీరు ఇప్పుడు మున్సిపాలిటీ శానిటేషన్ మేస్త్రి మీరు అమ్మా, వీళ్ళు ఎవరైతే నేను చెప్పేదనండి, మీరు చెప్పేదనండి, రేపు నుంచి వీళ్ళు కాలువలు తీసేటప్పుడు ఎవరైతే శానిటైజేషన్ ఉన్నారో ప్రతి సందులో కూడా ఈ కాలువలు తీసినట్టుగా సంతకం పెట్టించి మనం తీస్తేనే తీసినట్టు లెక్క, లేకపోతే వర్కర్ ఈ సందులో అందుకనే మీరు సంతకం పెడితేనే మీ సందులో ఎవరో ఒకరు సంతకం పెడితేనే నువ్వు సంతకం పెట్టించాలి. సందులో వాళ్ళ ఫోన్ నెంబరు నువ్వు వాళ్ళతో ఈ కాలువలు ఈ సందులో తీసారంటే మీరు ఆ పుస్తకంలో సంతకం పెట్టించండి. ప్రతి వాళ్ళతో కూడా ఎవరు వెళ్ళాడో చెప్పండి, నెంబర్ వేసుకుని సంతకం పెట్టిస్తేనే తీసినట్టు. వాళ్ళు ఏమి తీయట్లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు, అక్కడ చెప్పారు ఇక్కడ చెప్పారు, మీరు ఏం చేస్తున్నారు? మరి ఏం చేస్తున్నట్టు? అసలు తీయలేవు, వెళ్తాం పాటు ఆయన కాలువలు తీయడానికే రావట్లేదని చెప్పినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళు జీతాలు ఇస్తున్నాను కదండి, మేము మున్సిపాలిటీ వాళ్ళు పని చేయట్లేదని అడుగుతున్నారు. చెప్పు సమాధానం. నువ్వు జీతాలు తీసుకున్నారు, వాళ్ళు పన్నులు కడుతున్నప్పుడు మీరు చేయవలసిన పని ఉంది కదా మీకు. మీరు సంతకం పెట్టించి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు చెప్పి సంతకం పెట్టించుకుంటేనే మీరు డ్యూటీ చేసినట్లే, లేకపోతే మీకు ఆబ్సెంట్ వేస్తాను నేను.
సార్ కొంచెం.